హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను డబల్ కా మీఠా చేస్తున్నా. కోవా వేసి ఒక బ్రెడ్ ప్యాకెట్ తోటి కోవా వేసి చేస్తున్నా. సూపర్ అంటే సూపర్. ఫంక్షన్లలో చేస్తారు కదా, ఆ టేస్ట్ లాగా చాలా బాగా చేస్తున్నాను. మొత్తం స్క్రిప్ట్ చేయకుండానైతే చూడండి, సూపర్ ఉంది అసలు. డబుల్ కా మీఠా అయితే అసలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, సూపర్గా ఉంది. మంచి మెజర్మెంట్ తోటి కరెక్ట్గా చూపిస్తున్నాను. మొత్తం స్క్రిప్ట్ చేయకుండానైతే చూడండి, సూపర్గా ఉంది కదా, చాలా బాగుంటుంది. కోవా వేసి చేస్తే డబుల్ కా మీఠా అయితే చాలా బాగుంటుంది. ఇదైతే పాతకాలం నాటి నుంచి వస్తున్న డబుల్ కా మీఠా అండి. చూడండి, ఫస్ట్ నేనైతే ఒక మిల్క్ బ్రెడ్ ప్యాకెట్ చూడండి, ఆ ఒక్క ప్యాకెట్ తీసుకున్నాను. అది కొద్దిసేపు ఫ్యాన్ గాలి ఆరబెట్టాలి. ఇప్పుడు రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తున్నాను. దీనికి రిఫైన్డ్ ఆయిలే వేయాలి. నార్మల్గా మనం వాడుకునే పల్లీల నూనె అట్లాంటి నూనె ఏది వేయకూడదు. ఇది వేసి కొంచెం నూనె వేడయ్యాక, మరీ ఎక్కువ మసలొద్దు, వేడి అయినాక నూనె ఒక్కొక్కటి రెండు రెండు అందులో ఎన్ని పడితే అన్ని బ్రెడ్స్ అయితే మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి నేను ఎట్లా చేస్తున్నాను. ఇదైతే పాతకాలం నుండి వస్తుంది డబుల్ కా మీఠా, దీనికి తిరిగే లేదు. దీని తర్వాతనే అన్ని స్వీట్లు. చూడండి, ఇట్లా ఈ గోల్డెన్ కలర్లోకి రాగానే తీసి ఒక బేసన్లో వేస్తున్నా మొత్తం. ఇది వారం రోజుల వరకు ఉంటుంది, ఖరాబ్ కాదు, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అమోఘం. అసలు మా ఇంట్లోనైతే డబుల్ కా మీఠా అంటే చాలా ఇష్టపడతారు. స్టార్టింగ్ నుంచి పెళ్ళిళ్ళల్లో ఇదే చేసేది. దీని తర్వాతనే అన్ని స్వీట్స్ వచ్చినాయి. ఫస్ట్ అయితే ఇదే మొత్తం ఇట్లా ఫ్రై చేసి బేసన్లో అయితే వేసిన తర్వాత చూడండి, ఇది లాస్ట్ ఏదైతే అయిపోయింది. హాఫ్ కేజీ నూనె పట్టిందండి. హాఫ్ కేజీ హాఫ్ ప్యాకెట్ అయితే వేసాను నేను. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ డబుల్ కా మీఠా. అర లీటర్ పాలండి. పాలైతే అర లీటర్ పాలైతే కాగబెట్టి పెట్టిన నేను. ప్యాకెట్ పాలైతే తీసుకొచ్చిన. వీటికి ప్యాకెట్ పాలు అయితేనే చాలా బాగుంటుంది. హాఫ్ లీటర్ పాలైతే వేడి చేసి మంచిగా చల్లారినాక వేస్తున్నా. ఈ బ్రెడ్లు మాత్రం కొంచెం గోరువెచ్చగానే ఉన్నాయి. వేసేసిన తర్వాత ఇప్పుడైతే చక్కెర ఒక స్టీల్ది ఏదైనా ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కేజీ చక్కెర వేస్తున్నాను. ఈ గ్లాసున్నరకు హాఫ్ కేజీ అవుద్ది నాకు కొలతల ప్రకారం. ఒక గ్లాసు వాటర్ వేసి దీన్ని చిన్న మంట మీద కలుపుకుంటూ కొంచెం చిక్కదనం రావాలి. పాకం లాంటిది అవసరం లేదు, కొంచెం చిక్కబడితే చాలు. ఇలాచీ పౌడర్ వేసిన ఒక 3-4 ఇలాచీలు అయితే దంచి వేసేసాను. ఇంకా ఫుడ్ కలర్ అండి, ఒక 2 చిటికెళ్ళంతా ఫుడ్ కలర్. ఈ కొన్ని కలర్లు అంటే కొంచెం వేయగానే కలర్ బాగా వస్తుందండి. ఇదైతే కొంచెం వేయగానే వస్తుంది, రాకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, మీకు వద్దనుకుంటే ఈ పొట్టు ఇలాచీ పొట్టు తీసి వేయవచ్చు. నేనైతే తీసేస్తున్నా. ఇంకా కొంచెం చిక్కదనం రావాలి, కలుపుకుంటూ కొంచెం చిక్కదనం వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఈ బ్రెడ్లలో పాలు వేసి ఉంచినాం కదా, చూడండి అది ఆ బ్రెడ్ మొత్తం ఇట్లా ఆ పాలను అబ్జర్వ్ చేసుకుంటుంది. చూడండి, ఇట్లా ఒకసారి కొంచెం ఒత్తితే అది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది పాలు. ఇప్పుడైతే ఈ చక్కెర అయితే కొంచెం చిక్కబడ్డదండి, ఇంత సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ల మీద చిన్నగా ఇట్లా వేసేయాలి. వేసిన తర్వాత చూడండి కొంచెం ఇట్లా కదిపితే మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. పాకం పాలు అవి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇట్లా చేసేసి ఇప్పుడైతే మంచిగా మెత్తగా అయిపోయింది బ్రెడ్. దీన్ని మీరు ముక్కలుగా కట్ చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే అలాగే చేశాను. ఎట్లయినా అది విరిగిపోతుంది కాబట్టి నేనైతే అలాగే చేసేసాను. కొంచెం ఇట్లా కలిపేసి ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ చూపిస్తాను. డ్రై ఫ్రూట్స్ ఇదైతే పక్కన పెట్టేసి ఇప్పుడైతే కోవా తెప్పించిన, హాఫ్ కేజీ కోవా తెప్పించిన. నేనైతే పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది, మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు, 200 గ్రాములు కూడా వేసుకోవచ్చు కోవా. పావు కిలోకు కొంచెం ఎక్కువ ఉంది. నేనైతే ఇదైతే వేస్తున్నాను కోవా. ఈ కోవా అయితే కొంచెం ఇట్లా కొంచెం ముక్కలు ముక్కలుగా చేసి ఫోక్ స్పూన్ తోటి అయితే కొంచెం ఇట్లా ఇట్లా చేసుకుంటే మంచిగా వస్తుంది అన్నట్టు. పొడి పొడి అయినాక ఇది దీని మీద చల్లేయాలి. చల్లేసి ఒకసారి కొంచెం కలపాలి. కొంచెం ఇట్లా ఒకసారి మొత్తం కలిసేటట్టు బ్రెడ్ ఈ కోవా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కొంచెం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఇట్లా చాలా బాగుంటుంది. కోవా వేయటం వల్ల రుచి అనేది అమోఘం వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది. ఇది మొత్తం ఇట్లా చేసేసి ఇంకా చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఇట్లా కిందికి పైకి ఇట్లా వేసేసి మొత్తం కలిపేసేయాలి. ఒకసారి కలిపేసి చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా ఎంత బాగుందో, చాలా బాగుంది. డబుల్ కా మీఠా అయితే సూపర్ అసలు. దీన్ని మించిన స్వీట్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేస్తాను ఇప్పుడు. కొన్ని డ్రై ఫ్రూట్స్ కొంచెం ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే ఆ డబుల్ కా మీఠాలో టేస్ట్ అనేది కొంచెం మంచిగా వస్తుంది. నెయ్యి వేసి కొంచెం కాగగానే ఈ బాదంవి 2 పలుకులు చేసుకున్న బాదం జీడిపప్పు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఆ వేడికే తొందరగా అయిపోతుంది. వేడి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. కొంచెం ఒకసారి కలిపేసి చూసినారా, అప్పుడే అయిపోతూనే ఉంది. ఈ డ్రై ఫ్రూట్స్ తొందరగా అవుతాయి. ఇంకా కొంచెం ఈ కర్బూజ గింజలు, చిరంజి, కిస్మిస్ ఇవి కూడా వేసేస్తున్నా. ఇవి మొత్తం వేసేసి ఒకసారి కలిపేసి ఆ డబుల్ కా మీఠాలో కలపటమే. సూపర్ అసలు, యమ్మీ యమ్మీ టేస్ట్ డబుల్ కా మీఠా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఒకసారి నేను డబుల్ కా మీఠా పెట్టాను, చాలా ఉన్నాయి నా దాంట్లో, చూడండి మీరు. డబుల్ కా మీఠాలు అయితే చాలా వరకు ఉన్నాయి అసలు. చూడండి రెడీ అయిపోయిందండి, సూపర్ అసలు, అద్భుతమైన టేస్ట్, సూపర్ ఉందండి. నేనైతే తిని చూపిస్తున్నాను, అద్భుతం అసలు, టేస్ట్ అయితే సూపర్.